అందరికీ నమస్కారం. అక్టోబర్ ముప్పయో తేదీన అతి పవిత్రమైన రోజు కోటి సోమవారం. ఈ కోటి సోమవారం అనేది మనం కార్తీక మాసంలోనే చూస్తూ ఉంటాం. అయితే ఈ కోటి సోమవారం అనేది సోమవారం మాత్రమే రావాలని లేదు, ఏ రోజైనా రావచ్చు. ఈసారి అక్టోబర్ ముప్పయో తేదీన గురువారం రోజు ఉన్నది. ఈ కార్తీక మాసం అనేది కేవలము శివుడికే కాదు, విష్ణుమూర్తికి కూడా, అంటే శివకేశవులదే ఈ కార్తీక మాసము. పురాణాల ప్రకారం ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో అదే రోజుని కార్తీక మాసంలో కోటి సోమవారం అని అంటారు. అయితే స్కంద పురాణం ప్రకారం సప్తమి తిథి శ్రవణ నక్షత్రం ఉన్న రోజున ఈ రెండు కలిసి వచ్చిన రోజుని కోటి సోమవారం అని పిలుస్తారు. ఈ కార్తీక మాసంలో చాలా అరుదుగా వచ్చేది సోమవారం రోజు శ్రవణ నక్షత్రం ఉండి, అలాగే ఆ రోజు సప్తమి తిథి ఉంటే ఆ రోజుని కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఇలాంటి అద్భుతమైన శక్తివంతమైన రోజు చాలా అరుదుగా వస్తుంది. రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కానీ మనకి కార్తీక మాసంలో ఇలాంటి రోజుని మనము చూడలేము. ఈ కార్తీక మాసంలో మనము శివుడికే కాదు విష్ణుమూర్తికి, అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఎవరైనా వెంకటేశ్వర స్వామి కానీ లేకపోతే కృష్ణుడు కానీ ఇంకెవరైనా ఏ అవతారానికి కానీ మనం పూజించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో మనము కొంతమందిని గమనించినట్టయితే చాలామంది తులసి కోటలో ఒక చిన్న ఉసిరి కొమ్మ పెట్టుకొని రోజు అక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు. తులసమ్మ మరియు ఉసిరి చెట్టు సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణుల స్వరూపాలే. అయితే ఈ కోటి సోమవారం రోజున మనకి ఇంకొక మహా పండుగ కూడా ఉన్నది. అదే రోజు గోపాష్టమి కూడా ఉన్నది. ఈరోజు ఎవరైనా గోశాలకి వెళ్ళి ఆవులకి పచ్చిగడ్డి తినిపించడం, అలాగే ఆ గోవులకి దండం పెట్టుకోవడం, పదకొండు ప్రదక్షిణాలు వీలైతే తిరగడం, లేదంటే ఇంట్లోనే గోమాత దూడతో కలిసిన విగ్రహం ఉంటే ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి. అయితే ఈ కార్యక్రమం మాత్రం ఉదయం పది గంటల లోపు చేసుకుంటే చాలా మంచిది. గోమాతకి పూజించుకుంటే ముక్కోటి దేవతలను పూజించుకున్నట్టే. ఈ కోటి సోమవార వ్రతం అనగానే భయపడాల్సిన అవసరం లేదు. మిగతా వ్రతాల్లాగా ఈ వ్రతం అయితే కాదు. ఆ రోజు ఎంత వీలైతే అంత ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ తర్వాత తలంటు స్నానం తప్పకుండా చేసుకొని మీ దగ్గర శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. లేదంటే పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం దగ్గర పుష్పాలు సమర్పించుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకోండి. ఇక నైవేద్యం కానీ లేదంటే మీ ఇంట్లో ఉంటే ఏమన్నా ఫలాలు కానీ సమర్పించుకొని ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని శివ సహస్రనామ పారాయణం చేసుకోవాలి. అయితే చాలామందికి ఇది పారాయణ చేయడం రాదు కాబట్టి మీరు ఫోన్లో శివ సహస్రనామం అని సెర్చ్ చేస్తే ఆ తర్వాత అది ప్లే చేసుకొని మీరు విన్నా చాలు.
ఇంకా అదే రోజు సాయంత్రం వరకు వీలైతే శివాలయాన్ని అలాగే విష్ణుమూర్తి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. చాలా కాలం నుండి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఆ రోజు శివాలయానికి చేరుకొని శివుడికి జిల్లెడు పూలతో అర్చన చేసుకుంటే చాలా మంచిది. శివుడికి వీలైతే అభిషేకం కానీ అర్చన కానీ చేసుకొని ఆ తర్వాత జిల్లెడు పూలని శివుడికి సమర్పించుకుంటే మీ ఆరోగ్య పరిస్థితులు చక్కబడతాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.